నమస్తే, నేను ప్రశాంత్. జూన్ ఫస్ట్ నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో మూవీ థియేటర్స్ అన్నీ ఇక నుంచి బంద్ అని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది అయితే తెలుసుకుందాము. అండ్ దీని వెనకాల అసలు ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జూన్ ఫస్ట్ నుంచి ఈ థియేటర్స్ అన్నీ బంద్ అని చెప్పేసి చాలా వైరల్ అవుతూ ఉంది. అండ్ దీనికి సంబంధించి ఎగ్జిబిటర్స్ కూడా మీటింగ్ పెట్టుకున్నట్లు తెలుస్తూ ఉంది. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఈ ఏదైతే ఈ థియేటర్స్ బంద్, సింగిల్ స్క్రీన్, అది కూడా మల్టీప్లెక్స్ కాదు, ఐమాక్స్, ఐనాక్స్, పీవీఆర్ ఇవి ఉన్నాయి కదా, వీటివి కాకుండా సింగిల్ స్క్రీన్ బంధుని కొంచెం ఇష్యూ నడుస్తుంది.
ఉమ్.
నా ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవబోతుందంటేనే ఇలాంటివి ఎందుకు తెర మీదకి వస్తాయనేది నాకు ఆయన దురదృష్టమా, లేదంటే ఆయన స్టార్డమ్కి మరి కాస్త హైప్ తీసుకురావడానికి ఇది ఒక రకమైన పబ్లిసిటీ స్టంటా అని నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కూడా ఇలాగే పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే ఆయన ఒకటే అన్నాడు, మనల్ని ఎవడు రాపేది అని అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్. సో ఆ టైంలో వచ్చిన భీమ్లా నాయక్ ఏ స్థాయిలో ఆడిందంటే పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టినా కూడా డెబ్బై కోట్ల ప్రాఫిట్ వచ్చిందట ఆ సినిమాకి.
ఉమ్.
అది మన పవన్ కళ్యాణ్ గారి రేంజ్. సో ఇప్పుడు కూడా మరలా అదే తెర మీదకి వచ్చింది. అంటే సీనియర్ ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు అనేవారు, మన సురేష్ బాబు గారు, వీళ్ళతో ఒక అరవై డెబ్బై మంది ఎగ్జిబిటర్స్ కలిసి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజెప్పారు. సార్ ఏదైనా పర్సంటేజ్ అయితేనే మాకు ఈజీ మిగులుతుంది, రూపాయి రెండు రూపాయలు. ఎందుకంటే ఇవాళ రేపు బిజినెస్ ప్రతీది కూడా కమిషను, వాడికి ఇవ్వడం వీడికి ఇవ్వడం, వాడిని మేనేజ్ చేయడం వీడిని మేనేజ్ చేయడం ఇవి ఎక్కువైపోయాయి. ప్రతి దాంట్లో కూడా దళారు వ్యవస్థ ఉంటుంది. మళ్ళీ బ్రోకరేజం అనేది ప్రతి దాంట్లో ఉంటుంది, అదొక పెద్ద అంబర్ ఫిట్టింగ్ అది.
అవును.
సో దానివల్ల ఇబ్బంది అవుతుంది. సినిమా హిట్ అయితే మాకు పర్వాలేదు, కానీ ఫట్ అయితే మాత్రం మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. థియేటర్ కూడా మొత్తం తీసేసుకుంటున్నాడు, లేదా థియేటర్ రూపంలో డిస్ట్రిబ్యూటర్ తీసేసుకుంటున్నాడు, మాకేం మిగలట్లేదు అనేది ఎగ్జిబిటర్స్ యొక్క అభిప్రాయం.
ఉమ్.
అంటే పర్సంటేజ్ ఉందనుకోండి, ప్రొపోర్షనేట్గా పది రూపాయలు వచ్చినప్పుడు రెండు రూపాయలు ఇడికి, రెండు రూపాయలు ఆడికి, రెండు రూపాయలు ప్రొడ్యూసర్కి, రెండు రూపాయలు థియేటర్కి, ఏదో ఒక లెక్క, ఒక షేరింగ్ ఉంటుంది. అలా కాకుండా ఫిక్స్డ్గా మాకు మా థియేటర్ కెపాసిటీ ఇన్ని సీట్లు, ఇన్ని టికెట్లు సేల్ అయితేనే మాకు ఒక షోకి రోజుకు నాలుగు షోలు, ఒక షోకి సుమారుగా ఒక వంద రూపాయలు వేసుకోండి టికెట్, ఒక మూడు వందల సీటింగ్ కెపాసిటీ అనుకోండి, ఎంత అయింది? వంద ఇంటూ మూడు వందలు సుమారుగా మూడు లక్షలు, అంటే మూడు లక్షలు సారీ ముప్పై వేలు అనుకుంటా, ముప్పై వేలు ఒక షోకి.
అవును.
రోజు రోజుకు నాలుగు షోలు నడిస్తే లక్ష ఇరవై వేలు, ఏది హౌస్ఫుల్గా నడిస్తే. ఈలోగా ఆ థియేటర్కి సంబంధించిన పవరు ఇవన్నీ కూడా వాడు క్యాలిక్యులేట్ చేసుకుంటాడు.
ఉమ్.
బట్ థియేటర్ వాడికి కూడా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ సైకిల్ స్టాండ్ వాడిది వేలం పాట వేసుకుంటాడు, ఆ లోపల సమోసాలు అమ్మేవాడిది, కూల్ డ్రింక్స్ అమ్మేవాడిది, స్వీట్ కార్న్ అమ్మేవాడు, పాప్కార్న్ అమ్మేవాడు వేరు, మళ్ళీ స్వీట్ కార్న్ అమ్మేవాడు వేరు.
అవును.
సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాడు. అందుకే వాడు ఏం చేస్తాడు, బయట ఆ పాప్ స్వీట్ కార్న్ ఇరవై రూపాయలు డొక్కుంటే లోపల నలభై రూపాయలు అమ్ముకుంటాడు, డబల్.
ఉమ్.
ఏమంటే మనం ఏం చేయలేం. ఇప్పుడు డైరెక్టర్ తేజ గారు అదే అన్నారు, సినిమా టికెట్లు పెరగడం వల్ల ఆడియన్స్ థియేటర్కి తగ్గిపోవట్లేదు, సినిమాకి వెళ్తే ఇంటర్వెల్లో వచ్చిన ఎక్స్పెండిచర్కి ఫ్యామిలీతో వెళ్ళాలంటే భయపడుతున్నాడు అని. కరెక్టే అది. ఎందుకంటే సినిమా టికెట్ నూట యాభై రూపాయలండి అనుకుందాం, మల్టీప్లెక్స్ వాటికి మామూలుగా అయితే వంద రూపాయలు కూడా ఉంది. నూట యాభై రూపాయలు అయితే పాప్కార్న్ బాక్స్ ఎంతో తెలుసా అండి? మూడు వందల యాభై రూపాయలు అండి ఆ బకెట్. ఒక బకెట్ మూడు వందల యాభై రూపాయలు అంటే రెండు టికెట్ల మీదకి ఇంకొక యాభై రూపాయలు.
అవును
మరి అది భయంతో కూడుకున్న వ్యవహారమా కాదా? దానికి ఎవరు రైడ్ చేయాలి, ఎవడు అడగాలి? ఈ ఏసీటీవీలో వాళ్ళు వెళ్ళి రైడ్ చేసి మాట్లాడి చేయాలి. ఎవరు చేస్తారు? వాడు ఎవడు మేనేజ్ వాడు చేసుకుంటున్నాడు, పైసామే పరమాత్మ. సో అలాగా థియేటర్ వాడు కూడా కొన్ని వేలం పాటలు ఇచ్చేసి వాడు సేవ్ చేసుకుంటున్నాడు. బట్ వాడు తెలివిగా ఏం చేస్తున్నాడంట, నష్టం వచ్చినప్పుడు బాబు నా థియేటర్ రెంట్ ఎంత, రోజుకి నాకు ఇన్ని సీట్లు ఫిల్ అవ్వాలి, ఇవాళ పదే పది ఖాళీ ఉండిపోయి ఆ నష్టం నేనే మళ్ళీ తీసుకుంటాను, మళ్ళీ తీసుకొని మిగిలింది ఇస్తున్నాడు. మధ్యలో ఎగ్జిబిటర్గా ఉన్నవాడు వీడు నష్టపోతున్నాడు.
అవును.
అదే పర్సంటేజ్ అనుకోండి, రో ఆ రోజు పది సీట్లే ఫుల్ అయ్యాయి, ఐదు సీట్ల పైసలు ఇడివి, ఐదు సీట్ల పైసలు ఆడివి, సంబంధం ఇంకా క్లియర్ కదా. అలా కాకుండా అప్పుడు ఏం చేస్తున్నాడు వాడు, బాబు నాకు మూడు వందల సీట్లు, ఇవాళ పది సీట్లు ఫిల్ అవ్వలేదు, ఇంకా మిగిలిన అమౌంట్ నాదే అన్నట్టుగా ఉన్నాడు వాడు. ఇది కాక నాకు థియేటర్ రెంట్ ఎంత పడుతుంది, ఏది డిస్ట్రిబ్యూటర్ చెప్పిన మాట, థియేటర్ నేను రెంట్కి తీసుకున్నా, పలానా థియేటర్ తీసుకున్నాను, ఆ థియేటర్ రెంట్ ఈ వారం రోజులకి రెండున్నర లక్షలు ఎంతో చెప్తాడు. మీకు అర్థమైందా? అట్లా ప్రతిదీ కూడా డిస్ట్రిబ్యూటరు బెనిఫిట్ అవుతున్నాడు, పైన ప్రొడ్యూసర్ బెనిఫిట్ అవుతున్నాడు, కానీ మధ్యలో ఎగ్జిబ్యూటర్ ఇబ్బంది పడుతున్నాడు. పైన ప్రొడ్యూసర్ ఎందుకు ఇబ్బంది బెనిఫిట్ అవుతున్నాడంటే ఓటీటీ అంటున్నాడు, ఆడియో రైట్స్ అంటున్నాడు, శాటిలైట్ రైట్స్ అంటున్నాడు, పైన ఏదైనా ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తే ఎవరో ఒకరు స్పాన్సర్లు వస్తున్నారు కదా. సో ప్రొడ్యూసర్ సేఫ్, కింద డిస్ట్రిబ్యూటరు ప్రొపోర్షనేట్గా, అంటే మరీ నష్టం లేదు కానీ ప్రొపోర్షనేట్గా బెటర్గా ఉంటున్నాడు, మధ్యలో ఎగ్జిబ్యూటరు ఇబ్బంది పడిపోతున్నాడు అనేది ఇప్పుడు ప్రధానంగా అంశం. అయితే ఇవన్నీ కూడా pawan kalyan గారి సినిమా వచ్చినప్పుడే రావడం అనేది ఇది ఒక రకమైన యాదృచ్ఛిక కోయిన్సిడెన్సా, లేదా pawan kalyan గారు అంటే గిట్టని వాళ్ళు, లేదా మెగా ఫ్యామిలీ అంటే నచ్చని వాళ్ళు నడిపిస్తున్న ఇది ఒక రాజకీయ కుట్ర అనేది కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈవెన్ బన్నీ గారి సినిమా వారు వచ్చినప్పుడు కూడా బన్నీ గారు మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేసారని ఒక రకమైన కుట్ర జరిగింది. లేదు బన్నీ గారి సినిమా క్రైమ్కి ఆవిడ ఎవరో వచ్చి చనిపోతే దానికి బన్నీయే కారణం అని చెప్పి పెద్ద ఇష్యూ అయ్యింది. ప్రతిదీ కూడా రాజకీయాలు కూడా సినిమా ఇండస్ట్రీలో కొన్ని ఇన్వాల్వ్ అవుతున్నాయి కొన్ని సందర్భాలు.
అవును.
సో ఇలాంటి డౌట్స్ వస్తున్న నేపథ్యంలో ఈ వ్యవహారం ఏదైతే ఉందో ఎప్పటి నుంచో నడుస్తున్నప్పటికీ ఇప్పుడు వరకు ఎందుకు తేల్చుకోలేదు? pawan kalyan సినిమా డేటు రేపు జూన్ పన్నెండో పదహారో అనుకుంటున్నారు, ఇంకా అప్పుడే ఈ వ్యవహారం తెర మీదకి రావడం ఏంటి? జూన్ ఫస్ట్ నుంచి థియేటర్స్ బంద్ అనడం ఏంటి? అంటే ఈ అంటే మేబీ అది వేరే ఇష్యూ అవ్వచ్చు, ఇది వేరే ఇష్యూ అవ్వచ్చు.
ఓకే.
pawan kalyan సినిమాకే ఎందుకు అలాగవుతుంది అనేది కూడా చాలామంది ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం ఇది. అంటే pawan kalyan సినిమాని ఆపడానికి, pawan kalyan సినిమా ఇంకా సినిమా కెరీర్ ఏం లేదు, ఏదో రాజకీయాలు చూసుకోకుండా ఈ సినిమాలు ఎందుకురా అనేవాళ్ళు ఉన్నారు. బట్ ఆల్రెడీ సంతకం పెట్టాడు కాబట్టి బాధ్యతగా ఆ సినిమాలు ఏవైతే సంతకాలు చేస్తారో పూర్తి చేయాల్సిన బాధ్యత అయితే ఉంది ఆయన మీద. ఓజీ కానీ, hari hara veeramallu కానీ, ఉస్తాద్ భగత్ సింగ్ కానీ, ఈ మూడు చేశాడు ఆయన, కమిట్ అయ్యాడు కాబట్టి అవి చేసేసి తర్వాత చేయకపోయినా పర్వాలేదు.
అవును.
సో ఫ్యాన్స్ కూడా మరలా మునుపటి మా pawan kalyan ఒకసారి చూసుకోవాలనుకుంటున్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వీడికెందుకు సినిమాలు ఎందుకు, రాజకీయాలు రెండు పడవల మీద ప్రయాణం ప్రమాదకరం కూడా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఈ ఎగ్జిబిటర్స్కి ప్రొడ్యూసర్స్కి మధ్యలో వచ్చే వ్యవహారం ఏదైతే ఉందో, వీళ్ళు ఎగ్జిబిటర్స్ రిక్వెస్ట్ ఏంటంటే, sir commission based percentage based ఇవ్వండి, సినిమా హిట్ అయితే సిక్స్టీ పర్సెంటేజ్ వాళ్ళు తీసుకోండి, ఫార్టీ మాకు ఇవ్వండి, లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వండి, లేదా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అలా ఏదో షేర్ ఉంటుంది కదా, ఆ లెక్కను మీరు డిసైడ్ చేయకపోతే మేము ఎండిపోయేలాగా ఉన్నామనేది ఎగ్జిబిటర్స్ యొక్క అభిప్రాయం.
అవును.
ఎగ్జిబిటర్ అంటే ఏదైనా ఒక ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటుంది. ముఖ్యమంత్రి, మంత్రి, M L A, ward sarpanch, ward member. అలా కాకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రితో వార్డు మెంబర్ మధ్యలో వీళ్ళందరూ పోస్టులు ఇవన్నీ ఎందుకు? అలాగే సినిమాకి ప్రొడ్యూసరు, మళ్ళీ ప్రొడ్యూసర్లో కూడా లైన్ ప్రొడ్యూసర్ అని, కో ప్రొడ్యూసర్ అని చాలా ఉన్నాయి, సమర్పణ అని, మళ్ళీ ఆ తర్వాత ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్.
అవును.
సో ఇట్లాంటి చాలా ఇవి ఉన్నాయి. అసలు సినిమా ఒక సినిమా రిలీజ్ అవన అయినంత వరకు ఒక టెన్షన్, రిలీజ్ అయిన తర్వాత ఇంకో రకమైన టెన్షన్. ఒకవేళ హిట్ అయినా, ఎందుకంటే రాజమౌళి గారు కూడా అదే చెప్పారు, బాహుబలి అన్ని వందల కోట్లు పెట్టి తీసినప్పటికీ దాని తగ్గ సొమ్ము రాబట్టుకోవడం కూడా కత్తి మీద సామే. ఆ వెయ్యి కోట్లు చేసింది, పన్నెండు వందల కోట్లు చేసింది, పదిహేను వందల కోట్లు చేసింది అంటారు. ఏది ప్రొడ్యూసర్కి వచ్చింది? ఏది? ఇది టోటల్గా వచ్చే టర్న్ ఓవర్ లెక్కేసేస్తారు వీళ్ళు మొత్తం ఓవరాల్గా. ఓవర్సీస్లో ఎంత collections, Nizam collections, sou south collections, north collections అని. మరి మిగతావి మన జిఎస్టీకి ట్యాక్స్ లోపల కట్టడమే, వీళ్ళకి రెమ్యునరేషన్స్, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ యొక్క జీతాలు, మధ్యలో ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్ ఓనర్స్ ఎన్ని ఉన్నాయి. మళ్ళీ సక్సెస్ అయితే సక్సెస్ మీటు, ఆ ఈవెంట్ ఆర్గనైజేషన్ చేయడము, ఆ ప్రొడ్యూసర్స్ ఆ ప్రమోషన్స్లో భాగంగా హీరో హీరోయిన్ తిరుగుతారు ఫ్లైట్లు అని అంటే మళ్ళీ వాటి ఖర్చు, పబ్లి రిలీజ్ చేసే పబ్లిసిటీ ఖర్చు. ఒక సినిమా అంటే కనీసం ఒక ఐదు ఆరు కోట్లు పెట్టిన సినిమా దానికి తక్కువలో తక్కువ ఇరవై ముప్పై లక్షలు పబ్లిసిటీకి అవుతుంది.
అవును.
మన అలాంటప్పుడు వంద రెండు వందల కోట్లు తీసిన సినిమాకి పబ్లిసిటీకి ఎంత అవ్వచ్చు? ఈజీగా ఐదు పది కోట్లు పబ్లిసిటీకే. ఆ పబ్లిసిటీతో ఒక చిన్న సైజ్ సినిమా కూడా తీసేవచ్చు.
సో ఇట్లాంటివన్నీ కూడా ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూలంకుషంగా కూర్చొని ఒక అగ్రిమెంట్ డీడ్లా తీసి దానికి ఒక అమెండ్మెంట్ చేసుకుంటే, ఎలాగా ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఉంది, మా అసోసియేషన్, వీళ్ళందరూ కూడా కలిసి కూర్చోవాలి, డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ వీళ్ళందరూ కూర్చుంటే అప్పుడు ఒక కొలిక్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా ఎవరు బిజినెస్ వాళ్ళు వచ్చారికి రూపాయి నష్టానికి ఎవరు యాక్సెప్ట్ చేయడు. మరి చూద్దాం, ప్రొడ్యూసర్ పైగా దిల్ రాజు గారు తెలంగాణ దీనికి ఉన్నారు కాబట్టి ఇంకా ఎట్లా సెటిల్ చేస్తారనేది చూడాలి.
Thank you sir.